Hi friends, welcome to my channel. Friends, మీరు కూడా ఏంజల్ వన్లో మ్యూచువల్ ఫండ్స్ని సెల్ చేస్తున్నప్పుడు ఆర్డర్ ఫెయిల్డ్ అని ఇలా మెసేజ్ వస్తుందా? అయితే ఈ వీడియో మీకోసమే. ఈ వీడియోలో మనం ఆర్డర్ ఫెయిల్డ్ అనే ఈ మెసేజ్ ఎందుకు వస్తుంది, ఇంకా దానికి సొల్యూషన్ ఏంటో తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆర్డర్ ఫెయిల్డ్ అనే మెసేజ్ ఎందుకు వస్తుందంటే బ్రోకర్ దగ్గర EDIS అథెంటికేషన్లో ప్రాబ్లం వస్తుంది కాబట్టి. ఇక్కడ EDIS full form ఏంటో చూడండి, ఎలక్ట్రానిక్ డెలివరీ ఇన్స్ట్రక్షన్ స్లిప్ అన్నమాట. ఈ EDIS facility ఏంటంటే మనం మన పవర్ ఆఫ్ అటానమీని బ్రోకర్కి సబ్మిట్ చేయకపోయినా మన షేర్స్ని, మ్యూచువల్ ఫండ్స్ని సెల్ చేయడానికి అనుమతిస్తుంది ఈ ఫెసిలిటీ. దీన్ని మీరు ఈ విధంగా అర్థం చేసుకోండి. ఒకవేళ మీరు పవర్ ఆఫ్ అటానమీలో సైన్ చేస్తే మీరు మీ షేర్స్ని, మ్యూచువల్ ఫండ్స్ని సెల్ చేస్తున్నప్పుడు టీపిన్ ఎంటర్ చేయాల్సిన అవసరం లేదు. కానీ EDIS అనేది ఒక మాన్యువల్ ప్రాసెస్. ఇందులో మన షేర్స్ అండ్ మ్యూచువల్ ఫండ్స్ని సెల్ చేయడానికి టీపిన్ జనరేట్ చేసి ఎంటర్ చేయాల్సి ఉంటుంది. అందుకే బ్రోకర్ దగ్గర EDIS అథెంటికేషన్లో ప్రాబ్లం వస్తుంది. అందుకే మీరు మీ మ్యూచువల్ ఫండ్ ఆర్డర్ని సెల్ చేయలేకపోతున్నారు. ఫ్రెండ్స్, ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటంటే చాలా సింపుల్. ఈ ప్రాబ్లం ఎక్కువ శాతం హాలిడేస్లోనే వస్తుంది. ఎప్పుడు మీరు మీ మ్యూచువల్ ఫండ్స్ని సెల్ చేసినా వర్కింగ్ డేలోనే సెల్ చేయండి. ఎందుకంటే హాలిడేలో సెల్ చేసినా ఆ ఆర్డర్ ఎగ్జిక్యూట్ చేయడానికి వర్కింగ్ డేలో పట్టే సమయం పడుతుంది. కొన్నిసార్లు వర్కింగ్ అవర్స్లో కూడా ఈ ఆర్డర్ ఫెయిల్డ్ మెసేజ్ కనిపిస్తుంది. అప్పుడు మీరు 1 నుండి 2 గంటలు వెయిట్ చేసి ఆ తర్వాత మళ్ళీ మీ సెల్ ఆర్డర్ని ప్లేస్ చేయండి. వర్కింగ్ అవర్స్లో ఈ ప్రాబ్లం ఎక్కువసార్లు రాదు, కానీ అప్పుడప్పుడు వస్తుంది. ఆ తర్వాత మీరు మీ మ్యూచువల్ ఫండ్ ఆర్డర్ని ఈజీగా సెల్ చేయగలరు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ని మిస్ అవ్వకుండా ఉండాలంటే ఈ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.